విశ్వేశ్వరా శివ విశ్వేశ్వరా హర హర భోలే నమః శివాయ.
స్వాగతం ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి ఆ భగవంతుణ్ణి. అయితే మహాశివరాత్రి రోజు శివునికి వీటితో అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితాలు లభిస్తాయో అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్టుగా అయితే ప్లీజ్ లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇస్తే కదా నాకు ఈ వీడియో బాగుందా లేదనేది తెలుస్తుంది. దయచేసి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? అయితే ముందుగా నీరుతో అభిషేకం చేస్తే పది దోషాలు నివారణ అవుతాయటండి. అలాగే పాలుతో చేస్తే వంద దోషాలు నివారణ అవుతాయంట. పెరుగుతో చేస్తే వెయ్యి దోషాలు నివారణ అవుతాయంటండి. నెయ్యితో చేస్తే మూడు వేల దోషాలు నివారణ అవుతాయంట. తేనెతో చేస్తే ఐదు వేల దోషాలు నివారణ అవుతుందటండి. అలాగే పంచదారతో చేస్తే ఎనిమిది వేల దోషాలు నివారణ అవుతాయంటండి. అలాగే చెరుకు రసంతో చేసినట్లయితే పదివేల దోషాలు నివారణ అవుతాయంట. అలాగే మామిడి పండ్లు రసంతో చేస్తే లక్ష దోషాలు నివారణ అవుతాయంట. అలాగే కొబ్బరికాయ నీళ్ళతో మనము అభిషేకం చేసినట్లయితే ముప్పై లక్షల దోషాలు నివారణ అవుతాయంటండి. మంచిగా అన్ని దోషాలు పోవాలంటే చెరుకు రసం, సారీ అండి, ద్రాక్ష రసంతో చేసినట్టుగా అయితే పది కోట్ల దోషాలు నివారణ అవుతాయంటండి. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ ఇలా మనము చేసుకున్నట్టుగా అయితే మనము శివరాత్రి రోజు మనలో ఉండే దోషాలు అనేవి పోతాయి ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఎలా చేసుకున్నాను అనేది క్లియర్గా మీకు చూపిస్తానండి, ఓకేనా? ముందుగా మనము శివరాత్రి రోజు మీ ఇంట్లో శివలింగం ఉన్నట్లయితే చక్కగా ఒక ప్లేట్లో పెట్టి శివుడికి అభిషేకం చేసినట్లయితే చాలా మంచిదండి. అలాగే ప్రదోష వేళలో మాత్రం చెయ్యండి, చాలా రెట్టింపు ఫలితం అయితే వస్తుంది ఫ్రెండ్స్. ముందుగా ఒక పటం పెట్టుకున్నానండి నేను, అంటే ఒక పీఠం ఏర్పాటు చేసుకొని పటం పెట్టుకొని ఇంట్లో శివలింగం ఉందండి. ఆ శివలింగానికి ముందుగా మనం గంగాజలంతో ముందుగా మనము అభిషేకం చేసుకున్న తర్వాత పాలుతో చేసుకోవాలండి. అలాగే స్వామివారికి పంచామృతాలు అనేది ఇప్పుడు నేను చెప్పాను కదండి, ఆవుట్టుగా అయితే చాలా మంచి ఫలితాలు వస్తాయండి.
స్వామివారికి పంచామృతాలతో మనము అభిషేకం చేసిన.
పంచామృతాలు అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార అండి. దీన్ని పంచామృతాలు అంటారండి. అందరికీ తెలిసే ఉంటుంది. ఈ పంచామృతాలు విడివిడిగా చేసుకోవచ్చు, లేదు అంటే అన్నీ మిక్స్ చేసి అయినా చేసుకోవచ్చు. అయితే ఆ శివరాత్రి రోజు ఆ పరమశివుడికి చెంబు నీళ్లు పోసి ఒక బిల్వపత్రము మనం పెట్టినా సరే మనకు ఉండే పాపాలన్నీ తొలగిపోతాయండి. అయితే మనకి స్తోమత ఉండేటప్పుడు ఇవన్నీ ద్రవ్యాలతో మనము శివుడికి అభిషేకం చేసినట్టుగా అయితే చాలా చాలా మంచిదండి. నేనైతే ఇక్కడ పంచామృతాలతో చేసుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ మెయిన్ చెరుకు రసం అంటే స్వామివారికి చాలా చాలా ఇష్టం. చెరుకు రసము, మామిడి పండ్లు రసం, అలాగే నారికేల అంటే కొబ్బరికాయ నీళ్ళు, ఇలా మనకి ఏమిటి దొరికితే దాంతో మనము అభిషేకం చేసుకుంటే రెట్టింపు ఫలితం అయితే వస్తుందండి మహాశివరాత్రి రోజు. అలాగే ప్రదోష వేళలో చేసుకోండి. ఇక్కడైతే నేను మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఆవు పంచకం అండి. ఆవు పంచకంతో కూడా అభిషేకం చేస్తారండి. ఆవు పంచకం మీకు పూజ స్టోర్ రూమ్లో దొరుకుతుంది. దాంతో కూడా అభిషేకం చేస్తే దోషాలన్నీ నివారణ అవుతాయండి. ఓకేనా? ఆ తర్వాత ముఖ్యంగా మీ ఇంటి దగ్గర రుద్రాక్షలు ఉన్నట్టుగా అయితే అక్కడ పెట్టి రుద్రాక్ష మాల ఉన్నట్టుగా అయితే లింగం దగ్గర పెట్టుకొని అభిషేకం చేస్తే చాలా మంచిదండి. అయితే ముందుగా మనము పంచామృతాలతో చేసిన తర్వాత చెరుకు రసం, పండ్లు రసాలతో చేసిన తర్వాత ఆ ప్లేట్లో ఉండే వాటర్ అన్నీ వేరే ఇందులో వంపేసుకోవాలండి. వంపేసుకున్న తర్వాత పసుపుతో, ఆ తర్వాత గంధంతో, ఆ తర్వాత కుంకుమతో అభిషేకం చేసుకోవాలి. పూల రేకులతో అభిషేకం చేసుకోవాలండి. ఇక్కడ ఖర్జూరం రసంతో కూడా అభిషేకం చేస్తే రెట్టింపు ఫలితం వస్తుంది. అలాగే డ్రై ఫ్రూట్స్తో కూడా మనము చక్కగా అభిషేకం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అభిషేకానికి అభిషేకానికి మనమైతే ఆ వాటర్ అయితే వేస్తూ ఉండాలి. ఇప్పుడు మనం పాలుతో చేసాం కదా, పాలుతో చేసిన వెంటనే ఒక ఉద్ధరణతో కొంచెం వాటర్తో మళ్ళీ వే వాటర్ వాటర్ వేయాలి. ఆ తర్వాత తేనె వేయాలి. అలా వాటర్ వేస్తూ వేరే ద్రవ్యం అయితే వేసుకోవాలి. ఓకేనా? ఇగోండి ఇక్కడ నేను ఖర్జూరం సిరప్ అనేది నేను ఇక్కడ వేసుకుంటున్నానండి. జ్యూస్ అన్నమాట అది. అలా వేసుకొని పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా మీరు శివరాత్రి రోజు అభిషేకము ఈ ద్రవ్యాలతో చేసినందుకైతే మనకి కోరిన కోరిక అనేది నెరవేరుతుందండి. ఆ మహాశివుడు శివరాత్రి రోజు లింగ స్వరూపముగా అవతరించారు కాబట్టి మనము లింగానికి చక్కగా రుద్రాభిషేకం కూడా చేసుకోవచ్చండి. ఇంట్లో జరిపించుకుంటే చాలా మంచిదండి. అలాగే టెంపుల్ కూడా వెళ్ళి జరిపించుకుంటే చాలా చాలా మంచిదండి. ఈ వీడియో ఇక్కడ ఈ వాటర్ అనేది ఇంటిల్లిపాది తీర్థంగా తీసుకుంటే చాలా చాలా మంచిదండి. అలాగే తీర్థంగా తీసుకున్న తర్వాత ఏదైనా మొక్క పొదల్లో వేసేయండి ఈ వాటర్. రుద్రాక్ష అంటే మనము అభిషేకం చేసిన వాటర్ అనేది చెరువులైనా మీకు చెరువు దగ్గరలో ఉన్న కాలువల దగ్గర ఉన్న కలిపేయండి. ఇవేవి లేకపోతే చక్కగా మనం ఏదైనా మొక్కకైతే వేసేయండి. ఓకేనా? అందరము తీర్థంగా ఇంటెల్లిపాది తీర్థంగా తీసుకుంటే చాలా మంచిదండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ కూడా చేసి లైక్ ఇవ్వండి friends. Okay friends, bye friends. సర్వేజన సుఖినో భవంతు.